రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లో ఉన్నామండి. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
45 ఉన్నాయన్న.
45 గేదెలు ఉన్నాయి.
మొత్తం 50 ఉన్నట్టండి డెలివరీ అయిన వాటితో కలిపి.
ఓకే, డెలివరీ అయిన వాటితో కలిపి
20 డెలివరీ అయినాయి, 25 ఇవి అని ఉన్నాయండి.
సుడి పాడి రెండు ఉన్నాయి.
పాడి కూడా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు అన్ని విధాలు. ఇక్కడ 3 పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి.
ఓకే
ఉండడానికి రూమ్ ఉంది, అకామిడేషన్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని అంటారు, అది నిజమేనా?
ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ 6 గేదెలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
మన తరపున మన ఫామ్ నుంచి అయితే 6 గేదెలు కొనుగోలు, 1 2 తీసుకుంటే ఏం లేదు, ఏం లేదు.
6 గేదెలు తీసుకుంటే మన ఫామ్లో ఫ్రీ లేదండి.
ఓకే, బండి పెడతారు.
డీజిల్ నిమిత్తం ఇచ్చుకుని బండి పెడతామండి.
ఓకే, మనకి 6 గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ చేస్తామని చెప్తున్నారు.
ఫ్రీ
అన్న బఫెలోస్ గురించి చెప్పాలంటే రేట్లు ఎట్లా ఉన్నాయి ఈ వర్షాకాలం?
రేటు 1,00,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయి. హెచ్చు తగ్గులు ఉన్నాయండి.
ఓకే
ఓ 10,000 అటు 10,000 ఇటు ఉన్నాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఉన్నాయి. అన్నీ కూడా రూపా రింగులు ఉన్నాయండి. ఇప్పుడు అయితే రెడీగా ఎవరన్నా వచ్చి కూడా చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు.
ఓకే,
టాప్ క్వాలిటీలు ఉన్నాయండి అన్ని విధాలుగా. ఇక్కడ ఓకే మాకు సెట్ అయ్యి అని తీసుకుని వెళ్ళొచ్చండి, మీకు ఇబ్బంది ఇవ్వలేదు.
ఇబ్బంది ఏం లేదు. ఓకే, అన్నీ చూసుకొని చూసుకోవచ్చు. అన్న రైతులకి మన తరపున గ్యారంటీ డైరీ అనిల్.
మనకు పాలు తగ్గినా రొమ్ము పోయినా ఏదైనా ఇబ్బంది జరిగినా సరే మనం గేదెని మార్చి వేరే గేదెని మార్చడం జరిగిద్దండి.
ఓకే
మీరు అన్ని విధాలా చూసుకోవచ్చండి. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది మేము మై వచ్చిందంటూ ఏం ఉండదండి గేదె. ఒకవేళ ఇన్ కేసు మీ ట్రాన్స్పోర్ట్లో వచ్చినా సరే మా గేదెని రిటర్న్ చేయండి, వేరే గేదెని మార్చేస్తామండి.
ఓకే, పాలు చెప్పినన్ని ఇస్తున్నాయని అక్కడ రైతులు ఏం చెప్తున్నారు?
ఇస్తున్నాయండి, ఇస్తున్నాయండి,
రైతులు ఇక్కడ నుంచి తీసుకుపోయిన వాళ్ళు పాలు అయితే మనం 6 లీటర్లు అంటే 6 లీటర్లు పిండుతున్నారు.
పక్కాగా పక్కాగా పిండుతున్నాయండి.
ఓకే, రైతులు కూడా వచ్చి చూడడం జరిగింది ఫుల్ వీడియోలో.
ఇప్పుడు నేను చెప్పిన దాని మీద 1 లీటర్ అర లీటర్ తగ్గినా మనం అడ్జస్ట్ చేసుకుంటున్నారండి.
ఓకే
బాగా తగ్గితే రీప్లేస్ చేస్తాం. రండి, మంచి గేదెలు ఇద్దాం, ఎటువంటి మోసం లేదండి. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు కూడా అన్ని విధాలు చెప్పి చేయడం జరుగుతుంది.
అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబరు, అడ్రస్.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. టాప్ A1 క్వాలిటీలతో ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా ఇక్కడ 3 పూట్ల పాలు చూసుకోవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9912167572, 9963447377.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం అందుబాటులో ఉంటారు. ఓకేనా, thank you అన్న.
Thank you.